Hi friends, welcome to my channel. Padmavathi మెడలో బలవంతంగా తాళి కడుతున్న యశోధర్ని ఆపి పద్మావతి నా భార్య అంటూ షాక్ ఇచ్చిన విక్కీ, నిజంగానే ఇదంతా జరగబోతుందా? యశోధర్ పద్మావతి మెడలో తాళి కట్టబోతున్నాడా? అసలు విక్కీకి నిజం ఎలా తెలిసింది? ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. పద్మావతి తన మనసులో మాట చెప్పడం లేదని ఎలాగైనా సరే పద్మావతిని తన సొంతం చేసుకొని పద్మావతి మెడలో తాళి కట్టి తనకి భార్యగా చేసుకోవాలని యశోధర్ అయితే నిర్ణయించుకుంటాడు. తరువాత సుగుణకి ఈ విషయం చెప్పడంతో తన తల్లి అయితే అలా మంచిది కాదు, తనకి ఇష్టం లేకుండా నువ్వు తాళి కట్టడం అసలు కూడా తను ఒప్పుకోదు, తన కుటుంబ సభ్యులు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుందని తను ఎప్పుడో అంది అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. ఇక సుగుణ అన్న మాటకి అప్పుడే ఇంకా యశోధర్ అయితే చెప్తూ ఉంటాడు, ఎన్ని రోజులని నేను పద్మావతి కోసం ఎదురు చూడాలి, నేను పద్మావతి కోసం ఎదురు చూస్తూనే ఉంటున్నాను, కానీ పద్మావతి నాకు దక్కడం లేదు, పద్మావతి కోసం నేను ఎన్ని రోజులను వెయిట్ చేస్తాను, నా మనసు ఆగడం లేదు అని అంటూ యశోధర్ అయితే చెప్తూ ఉంటాడు. పద్మావతిని అందుకే ఇక్కడికి రమ్మన్నాను, పద్మావతి ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు నా మనసులో ఉన్న ఈ భారాన్ని దింపేసుకుంటాను, తన మెడలో తాళి కడతాను అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడు ఇక పద్మావతి తన బండి మీద యశోధర్ ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక సుగుణ అయితే పద్మావతి ఇంటికి రాగానే చెప్తూ ఉంటుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో పద్మావతి, ఇక్కడ నువ్వు ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపో అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే ఎందుకు మీరెందుకు వెళ్ళిపోమని చెప్తున్నారు, ఏం జరిగింది అని అంటూ ఉంటుంది పద్మావతి. ఏం జరగలేదు, ఏమీ జరగకూడదని నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నాను, వెళ్ళిపో పద్మావతి అని అనగానే, లేదు ఎందుకో నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నారు అని అంటూ ఉంటే, వచ్చావా పద్మావతి, లోపలికి రా అని యశోధర్ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సుగుణ అయితే యశోధర్ పద్మావతిని చూసేశాడని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ పద్మావతిని ఇంటికి వెళ్ళనివ్వు, తనకేదో ఇంపార్టెంట్ పనుందట అని అనగానే, ఇంపార్టెంట్ పని లేదు ఏమీ లేదు, తను ఇక్కడే ఉండాలి అని యశోధర్ అంటూ ఉంటాడు. ఏమైంది మేడం, ఎందుకు మీరు అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. నువ్వు అలా అడుగు పద్మావతి, టైంకి తినదు, టైంకి మందులు వేసుకోదు,
అందుకనే తనని చూసుకోవడానికి నేను ఒక మనిషిని ఈరోజు నా సొంతంగా
చేసుకోవాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. ఏంటి ఒక మనిషిని పెట్టాను అని అనడానికి బదులు సొంతం చేసుకుంటానని అంటున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. ఒక మనిషిని జీతానికి పెట్టుకుంటే అది జీతానికి పెట్టుకున్నారు అంటారు, కానీ నేను ఒక మనిషిని సొంతం చేసుకుంటున్నానంటే దానికి అర్థం ఏంటి పద్మావతి అని అడుగుతూ ఉంటాడు యశోధర్ అయితే. అంటే సారు మీరు పెళ్లి చేసుకుంటారా అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. అవును పద్మావతి, నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నీకు తెలుసు కదా నువ్వే నాకు కాబోయే భార్యవని, అని అంటూ ఉంటే, సారు మా ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పలేదు, తర్వాత ఆలోచిద్దాం సార్ అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇక నా వల్ల కావడం లేదు పద్మావతి, నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం ఏ పూట కా పూట నువ్వు నా ప్రేమని వెనక్కి జరిపేస్తున్నావు, మీ వాళ్లతో నువ్వు మాట్లాడడం లేదు అని అంటూ ఉంటాడు యశోధరైతే. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక పద్మావతి విక్కీకి మెసేజ్ పెడుతుంది. యశోధర్ గారు నన్ను పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఎక్కడున్నా యశోధర్ ఇంటికి రండి సారు, తొందరగా రండి అని మెసేజ్ అయితే ట్యాప్ అప్పుడే టైప్ చేస్తుంది. ఆ మెసేజ్ చూసిన విక్కీ అయితే, అంటే యశోధర్ పద్మావతి తన ప్రేమని కాదందని ఒకవేళ తన మెడలో తాళి కట్టాలని చూస్తున్నాడా అని విక్కీ అయితే ఇక ఆగ మేఘాల మీద యశోధర్ ఇంటికైతే బయలుదేరుతాడు. పద్మావతి అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో, తను ఎబ్బ ఎంత ఇబ్బందిగా ఫీల్ అయిందో అని అంటూ ఉంటే అప్పుడే ఇక యశోధర్ అయితే, ఇన్ని రోజులు నేను ఓపికతో సహనంతో భరించాను పద్మావతి, ఇక నా వల్లైతే కాదో, ప్రాణం పోయినంత పనవుతుంది అని అంటూ ఉంటే సుగుణమ్మ అయితే అది చెప్తూ ఉంటుంది. చూడు యశోధర్, నువ్వు చేసే పని అస్సలు కూడా కరెక్ట్ కాదు, నువ్వు అలా చేయకూడదు, పద్మావతికి ఇష్టం లేకుండా పద్మావతి మెడలో తాళి కట్టడం ఏంటి అని అంటూ ఉంటే, పద్మావతికి ఇష్టం లేదని ఎవరు చెప్పారు సుగుణ, తనకి నేనంటే ఇష్టమని తను ఎప్పుడో చెప్పింది కదా, ఇంకా మరి నా చేత తాళి కట్టించుకోవడానికి తానికి భయం భయమేంటి అని అంటూ ఉంటాడు. తనకి భయం అంటే తన ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా, తన ఫ్యామిలీకి బయటికి వెళ్ళొస్తానని చెప్పొచ్చుంటుంది, ఇప్పుడు మెడలో తాళితో వెళ్తే వాళ్ళ ఇంట్లో ఎవరైనా హార్ట్ పేషెంట్స్ ఉంటే గుండె ఆగిపోతుంది అని సుగుణ అంటూ ఉంటుంది. అసలు నాలాంటి వాడు తనకి భర్తగా లభించాడంటే వాళ్ళ కుటుంబీకులు చాలా ఆనందపడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి. మనలాంటి గొప్ప వాళ్ళ ఇంటికి పద్మావతి కోడలుగా వెళ్తుందంటే ఏ తల్లిదండ్రులు సంతోషంగా ఉండకుండా ఉంటారు అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఇక సుగుణ అయితే, నీకు ఎలా చెప్పాలి యశోధర్, అసలు నువ్వెందుకు ఇలా కఠినంగా మారిపోయావో, ఎందుకు ఇప్పటికిప్పుడు తన మెడలో తాళి కట్టాలని అనుకుంటున్నావో అని అడుగుతూ ఉంటుంది సుగుణ అయితే. అలా చేయడం తప్పు అని అనగానే సుగుణ, తను అంటే నాకు చాలా ఇష్టం, తనంటే నాకు ఎంతో ప్రాణమని నీకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి పద్మావతి, ఇక నేను నిమిషం కూడా ఆలోచించను, నీ మెడలో నేను తాళి కట్టేస్తాను పద్మావతి అని పద్మావతి మెడలో బలవంతంగా తాళి కట్టబోతూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఎంట్రీ ఇస్తాడు విక్కీ. ఎంట్రీ ఇచ్చి ఆ తాళిని బయటికి అవతలికి పరేస్తాడు. అప్పుడే యశోధర్ అయితే విక్కీ ఏం చేస్తున్నావు నువ్వు, అసలు తాలిబొట్టుని ఎందుకు విసిరేశావు అని అడుగుతూ ఉంటే అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా సార్ అని అడుగుతూ ఉంటాడు విక్కీ. నేనేం చేస్తున్నానో నాకు అర్థమవుతుంది, నీకే సరిగ్గా అర్థం కావడం లేదు, నువ్వే సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అసలు నిన్ను ఇక్కడికి నేను పిలవలేదు, నువ్వెందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే నన్ను ఎందుకు వచ్చారా అని అడుగుతున్నారా, నేను ఎందుకు వచ్చానో మీకు తెలుసా? ఎవరి మెడలో అయితే మీరు తాళి కట్టాలని అనుకుంటున్నారో, ఎవరిని పెళ్లి చేసుకొని మీరు సంతోషంగా ఉండాలని కలలు కంటున్నారో తను ఎవరో కాదో నేను తాళి కట్టిన నా భార్య పద్మావతి అని విక్కీ అయితే షాకిస్తాడు యశోధర్కి. అప్పుడే ఇక యశోధర్ అయితే పెద్దగా నవ్వుతూ ఉండడం చూసి సుగుణకి, పద్మావతికి, విక్కీకి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుంది. పద్మావతి మెడలో తాళి చూపించి నువ్వు తాళి కట్టాను అంటే నేను నమ్మేస్తానా అని అంటూ ఉంటే అప్పుడే నిజం సార్, నేను పద్మావతి భర్తని, తను నా భార్య, ఇద్దరం కుటుంబం కోసం పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి మీ ఆఫీసులో ఉద్యోగాలకి వచ్చాము, ఇద్దరం ఒకరికంటే ఒకరం ప్రాణానికన్నా ప్రేమించుకున్నాము, కానీ తను ఇలాగా పెళ్లి కాలేదని మీ దగ్గర జాబ్ చేసి కుటుంబాన్ని పోషిస్తుంది. మా కుటుంబం కోసం మేము స్వార్థంగా ఆలోచించి మిమ్మల్ని మేము చాలా బాధ పెట్టాము. ఏ రోజైతే మీరు పద్మావతి మీ మనసులో ఉందని చెప్పారో ఆ రోజే ఈ నిజాన్ని బయట పెడదామనుకున్నాను, కానీ నేను చెప్పలేదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ అలా అనగానే అప్పుడే యశోధర్ అయితే నాకు తెలుసు మీరు భార్యాభర్తలని నాకెప్పుడో తెలుసు అని అంటూ ఉంటాడు యశోధర్. ఆ మాట విని ఒక్కసారే సుగుణ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి యశోధర్, వీళ్ళిద్దరూ భార్యాభర్తలని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే నాకు తెలుసు సుగుణ, వీళ్ళిద్దరూ భార్యాభర్తలని తెలుసు, ఎందుకంటే ఒకరోజు నేను వీళ్ళింటికి వెళ్తున్నానని చెప్పాను కదా, అప్పుడే వీళ్ళిద్దరూ బయట ఉండడం నేను చూశాను, ఆరా తీస్తే అప్పుడే నాకు అర్థమయ్యింది, నేను కూడా ఒక మూడు రోజుల్లో చనిపోతానని నాకు తెలుసు సుగుణ అని అంటూ ఉంటే అప్పుడే సుగుణ అయితే పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది యశోధర్ని. అలా యశోధర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే భయపడకు సుగుణ, నేనున్నాను కదా, నీకేం భయం లేదు అని అంటూ ఉంటే నువ్వు ఉండడం లేదని నాకు భయమేస్తుంది అని సుగుణ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆస్తి మొత్తం కూడా పద్మావతి విక్కీ పేరు మీద రాశాను, వాళ్ళిద్దరూ నిన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటారన్న ధైర్యం నాకుంది అని చెప్తూ ఉంటుంది చెప్తూ ఉంటాడు యశోధర్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు విక్కీ పద్మావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.